Hello welcome to our YouTube channel Mana ichoda vlogger. So guys, ఏమైందంటే మా ఛానల్కి copyright strike అయితే రావడం జరిగింది. దాని ద్వారా మేమైతే నెల రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయడం లేదు. ఎందుకంటే ఒక youtubechannel నుండి అయితే వీడియో డౌన్లోడ్ చేసి ఆ వీడియోని మా ఛానల్లో రీ అప్లోడ్ చేయడం ద్వారా ఆ వీడియో యొక్క కంటెంట్ కూడా మా ఛానల్ మీద copyright చేయడం అయితే జరిగింది. ఆ వీడియోని అయితే యూట్యూబ్ అయితే డిలీట్ చేసింది. సో ఇది ఫస్ట్ copyrightstrike కాబట్టి మా youtubechannel వన్ వీక్ వరకు లైవ్ స్ట్రీమ్స్ కానీ వీడియోస్ కానీ అప్లోడ్ చేయరాదు. ఈ స్ట్రైక్ నైంటీ డేస్ వరకు ఉంటుంది. ఈ స్ట్రైక్ ఉన్నంత వరకు అయితే ఛానల్ అయితే మానిటైజ్ కాదు మరియు వీడియోస్ నుంచి ఎటువంటి అయితే ఇన్కమ్ అనేది రాదు. ఇంకో విషయం, యూట్యూబ్ ఛానల్లో సెకండ్ copyrightstrike వచ్చింది అనుకోండి, మీ ఛానల్లో టూ వీక్స్ వరకు వీడియోస్ కానీ లైవ్ స్ట్రీమ్స్ కానీ చేయరాదు. థర్డ్ స్ట్రైక్ అయినా వచ్చింది అనుకోండి, మీ ఛానల్ అయితే పర్మనెంట్గా యూట్యూబ్ డిలీట్ చేస్తుంది మరియు మీరు ఎటువంటి కొత్త ఛానల్స్ అయితే క్రియేట్ చేయరాదు. మీ ఛానల్లో copyrightstrikes రాకుండా ఉండడానికి అయితే మీరైతే మీ ఓన్ కంటెంట్తో అయితే వీడియోస్ క్రియేట్ చేయండి మరియు copyright ఫ్రీ కంటెంట్ అయితే ఎంచుకోండి. ఒకవేళ మీ ఛానల్లో copyright ఉన్నదనుకోండి, యూట్యూబ్ ద్వారా సహాయం పొంది ఆ copyright అయితే తీయవచ్చు. ఈ సమాచారం మీకు ఉపయోగకరంగా ఉందని భావిస్తున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్స్ రూపంలో తెలియజేయండి. If you like this video, please like and share and subscribe our YouTube channel. Take care, bye bye.